నమస్తే అండి, SRI SAIDEVELOPERS అని మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్తో కలిగినటువంటి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి వెస్ట్ బైపాస్కి ఆనుకున్నటువంటి కమర్షియల్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీకి ఆనుకున్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉడా కాలనీలో, ఉడా కాలనీకి దగ్గరగా వెళ్తున్నటువంటి ఈ west bypass, N H five west bypass Pedavadipalli Kaja tollgate దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క బైపాస్ స్పేస్తో ఉన్న ఇక్కడ మనకి సుమారుగా రెండు వేల గజం అంటే మనకి బైపాస్ స్పేస్ అంటే హైవే స్పేస్ ఎక్కువ కలిగినటువంటి ఈ రెండు వేల గజం సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రోడ్డు ఫేస్ ఎక్కువ ఉండి, లోతు దగ్గరగా ఉండి, తక్కువగా ఉండి, చిన్న క్రాస్ ఉండి, కొంచెం క్రాస్ ఉన్నటువంటి ఈ హైవే ఫేస్తో ఉన్నటువంటి ఈ రెండు వేల గజం మనకి గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి కొత్తగా వస్తున్నటువంటి వెస్ట్ బైపాసు, అలాగే ఉడా కాలనీకి నియర్గా ఉన్నటువంటి అంటే ఇళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి ఈ ల్యాండు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. దీంట్లో మనకి రెండు వేల గజం సేల్కుంది. అలాగే మొత్తంగా కూడా ఇది క్రాసులతో కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది, కానీ క్రాసులు లేకుండా ఒరిజినల్గా కమర్షియల్గా ఉపయోగపడే ల్యాండ్ మనకి గజం ఇరవై ఐదు వేలు చొప్పున సేలుకు పెట్టారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి, హైవే ఫేస్ తోటి ఉంటుందండి, నార్త్ ఫేస్ అండి. దీని గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఒకసారి తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. చేసిన తర్వాత మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది హైవే, పూర్తిగా హైవే ఫేస్తో ఉన్నటువంటి commercial land, north face, Vijayawada సిటీకి నియర్గా ఉంటుందండి. చుట్టూ బిల్డింగ్లుండి అపార్ట్మెంట్లుండి మనకి విజయవాడ సిటీకి ఆనుకున్నటువంటి అంబాపురం పాతపాడు ఏరియా అండి. ఇక్కడ మనకి తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.